కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. ఎత్తివేయాలి 4 లేబర్ కోడ్లను, ఎత్తివేయాలి 4 లేబర్ కోడ్లను. కార్మిక సంఘాల ఐక్యత. మే 20 జరిగే సార్వత్రిక సమ్మెను, మే 20 నాడు జరిగే సార్వత్రిక సమ్మెను.
ఈనాటి కేంద్ర కార్మిక సంఘాల రాష్ట్ర సదస్సుకు విచ్చేసినటువంటి కార్మిక సోదరులందరికీ మొట్టమొదటగా అందరికీ స్వాగతం. ఈనాడు దేశవ్యాప్తంగా ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ అధికారానికి వచ్చిన తర్వాత ఈ ప్రజా వ్యతిరేక విధానాలను, కార్మిక వ్యతిరేక విధానాలను, అదేవిధంగా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు బీజేపీ ఈ యొక్క దుందుడుకు పోకడలకు పోతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలలో 29 కార్మిక చట్టాలను సమూలంగా రద్దు చేసి వాటి స్థానంలో 4 కోడ్లు తెచ్చి ఆ 4 కోడ్లు కూడా పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, బడా వ్యాపారస్తులకు మేలు చేసే విధంగా ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగానే మరి 2020-19 నుంచి ఈ యొక్క కోడ్లను అమలు చేసేందుకోసం మరి ప్రయత్నం చేస్తున్న కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం మీద పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ, ధర్నాలు ప్రదర్శన చేస్తూ, సమ్మెలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం ధైర్యం చేయలేక ఆ కోడ్లను అమలు చేయకుండా ఈ సంవత్సరం 1/4/2025 నుండి ఈ కోడ్లను అమలు చేసేందుకోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా మొన్న మార్చి 18వ తారీఖు నాడు ఢిల్లీలో పెద్ద ఎత్తున సదస్సు జరిగి ఆ సదస్సులో మనము మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గానికి అనుకూలంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ మరి మనమందరం ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఆ సదస్సు తీర్మానం చేసింది. దానిలో భాగంగానే రాష్ట్రాలలో కూడా సదస్సులు నిర్వహించాలి. అదే రాష్ట్ర సదస్సుల్లో కూడా కేంద్ర కార్మిక సంఘాలు తీసుకున్న నిర్ణయాల ప్రకారం మరి మనం కూడా జిల్లాలలో కూడా ఈ సదస్సులు నిర్వహించి పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ సదస్సు జరుగుతుంది. కామ్రేడ్, మనం చూస్తున్నాం, మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క సమ్మె ఎందుకు చేస్తున్నాం మే 20 తారీఖు నాడంటే, అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కార్మిక వర్గాంది. కార్మిక చట్టాలను సాధించుకుంటే ఆ 29 చట్టాలను రద్దు చేసి 4 కోడ్లు తీయడాన్ని, తీసుకురావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ సమ్మె జరుగుతుంది. ఈ కోడ్ల వల్ల ఏం నష్టం జరుగుతుందంటే 12 గంటల పని విధానం అమలవుతుంది, కనీస వేతనాలు అడిగేటువంటి పరిస్థితి లేదు. ఒక పక్కనేమో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, కార్మిక వర్గానికి ఒక్క రూపాయి కూడా జీతం పెంచే పరిస్థితిలో ఈ కోడ్లు ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి ఈ కోడ్లను రద్దు చేయకుండా వేరే మార్గం లేదు కార్మిక వర్గానికి. తప్పనిసరిగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆ కోడ్లను రద్దు చేయాల్సిందే అని చెప్పేసి ఈ సదస్సు ద్వారా మనం డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదే సందర్భంలో చూస్తే బీజేపీ ఎవరి పక్షాన నిలబడుతుంది? ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల పక్షాన నిలబడుతుంది. కార్పొరేట్ పెట్టుబడిదారులకు మేలు చేసేందుకోసం ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ వారికి దాదాపుగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలని రాయితీలు ఇస్తూ కార్మిక వర్గానికి మొండి చేయి చూపిస్తున్న పరిస్థితి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఒక పక్క మధ్యాహ్న భోజన కార్మికులు 3,000 రూపాయలకు పనిచేస్తుంటే ఈనాడు ఆశా కార్మికులు, అంగన్వాడీ కార్మికులు కానీ 10,000 రూపాయలు, 15,000 రూపాయలు పెరిగేటువంటి పరిస్థితి లేదు. కానీ ఒక పక్క పార్లమెంటులో ఎవరైతే పార్లమెంటు సభ్యులు ఉన్నారో ఎక్కడ ధర్నా చేయకుండా, ప్రదర్శనలు చేయకుండా, నిరాహార దీక్షలు చేయకుండా వాళ్ళ జీతంలో 24,000 రూపాయల జీతాన్ని పెంచుకొని అలవెన్సులను పెంచుకున్నటువంటి చరిత్ర ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని. అక్కడ ఎవరు వ్యతిరేకించలే. అంటే ఇలాంటి పరిస్థితులు ఒక పక్క కార్మిక వర్గం పోరాటాలు, ఉద్యమాలు చేస్తుంటే ఏ పోరాటాలు చేయనటువంటి పార్లమెంట్ సభ్యుల యొక్క జీతాలు పెంచుకునేందుకు సహకరించినటువంటి బీజేపీ ప్రభుత్వం దాన్ని కూడా తీవ్రంగా మనం వ్యతిరేకించడం అనేది జరుగుతుంది. అదే సందర్భంలో చూస్తే మనం భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిండ్రు. ఈ దేశాన్ని మరింత ముందుకు తీసుకుపోయేందుకోసం ఆయన ఆలోచన విధానం ప్రకారం భారత రాజ్యాంగాన్ని రాస్తే అందులో అనేకమైనటువంటి ప్రాథమిక హక్కులు ఉన్నాయి. ఆ ప్రాథమిక హక్కుల్ని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అణచివేస్తుంది, రద్దు చేస్తుంది, అమలు కాకుండా చూస్తుంది. కాబట్టి ఆ ప్రాథమిక హక్కుల్ని కాపాడుకునేందుకోసం కూడా రేపు జరగబోయేటువంటి సమ్మె ఈనాడు ప్రాథమిక హక్కుల్ని కాపాడుకోలే, రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్. అదే సందర్భంలో చూస్తే మనం ఇంకా చూస్తున్నాం 5% ఉన్నటువంటి పెట్టుబడిదారులు వాళ్ళ ఆస్తులేమో మరి కోట్లల్లో పెరిగింది. అదే సందర్భంలో 70% ఉన్నటువంటి ప్రజల యొక్క ఆస్తులు 3% ఉన్నాయి. అంటే ఈనాడు 3%తోనంటే ఎంత పేదరికం ఉందో అర్థమవుతుంది. తింటాను తిండి లేదు, బట్టలు లేవు, ఇండ్లు లేవు, ఉద్యోగాలు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో పేదలుంటే అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారుల యొక్క ఆస్తులు విపరీతంగా ఒక పక్క పెరుగుతున్నాయి. అంటే భారతదేశంలో పేదరికం పెరుగుతుంది. కానీ మోడీ గారు ఏమంటారు, దేశం వెలిగిపోతుంది, అభివృద్ధి చెందుతుంది అనేటువంటి పద్ధతిలో ప్రచారం చేస్తున్నారు. కానీ ఇది ఉట్టి డొల్లతనమే. అదే సందర్భంలో చూస్తే ఈ భారతదేశంలో పెట్టుబడిదారుల యొక్క ఆస్తులు కూడా ఈరోజు పేపర్లో చూస్తే లక్షల కోట్ల రూపాయల ఆవిరైపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో పెట్టుబడిదారు విధానం నశించాల్సిన అవసరం ఉంది. దాని స్థానంలో పెట్టుబడిదారు విధానం కూలిపోతే అదే సందర్భంలో మరి కార్మిక రాజ్యం వచ్చేటందుకు అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ ఆస్తుల్ని తగ్గాల్సిందనేటువంటి విషయాన్ని కూడా మనం కోరుకోవాలి. అదే సందర్భంలో చూస్తే ఈరోజు మనం లేబర్ కోడ్లు ఉన్నాయి. లేబర్ కోడ్లు ఈనాడు మనం ఎవరైనా గతంలో లేబర్ కమిషనర్ దగ్గర కానీ లేకపోతే లేబర్ కోర్టు పోయి అయ్యా నన్ను ఉద్యోగంలో తీసేసిండ్రు, నన్ను ఉద్యోగంలో పెట్టుకోమని చెప్పు, నాకు కనీస వేతనాలు చెల్లిస్తలేరని అడిగేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. లేబర్ కోర్టులు నిర్వీర్యం చేసిండ్రు. కార్మిక శాఖ నిర్వీర్యం అయిపోయింది. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్స్పెక్టర్ ఉన్నాడో ఆయన ఇన్స్పెక్టర్ మహారాజ్ అని పేరు పెట్టారు. ఆయన మహారాజ్ అని ఎక్కడ కూడా చెక్ చేయడానికి వెళ్ళాడు. ఏ ఏ ఏ వ్యవస్థనన్నా కనీస వేతనాలు అమలవుతున్నాయా, కార్మికులు ఎక్కువ గంటలు పనిచేస్తురా చూసే పరిస్థితి నుంచి మినాయించేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే పని గంటలు పెరిగి శ్రమ దోపిడీ గురవుతున్నటువంటి పరిస్థితిలో ఈరోజు మనం ఈ యొక్క సమ్మెను జరుపుకుంటున్నాం. ఈ సమ్మె మనం ఏమంటున్నామంటే లేబర్ కోడ్లను పునరుద్ధరించాలి. కార్మిక శాఖలో ఉన్నటువంటి ఏవైతే లొసుగులు ఉన్నాయో, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కార్మికుల కోసం పనిచేసేందుకోసం పనిచేయాలి. ఆ విధంగా మనము పెద్ద ఎత్తున కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భంగా మనం చూస్తే ఈ యొక్క లక్షలాది మంది, మరి ఈనాడు కోట్లాది మంది మనం ఉన్నాం. ఈ మొన్ననే కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది. గతంలో క్రిమినల్ చట్టం ఉండే, అది 1860లో వచ్చినటువంటి క్రిమినల్ చట్టం, అది దాన్ని ఐపీసీ అంటారు. ఆ ఐపీసీని ఈరోజు భారతదేశం దాన్ని ఈనాడు బీజేపీ ప్రభుత్వం దాన్ని కొత్త తరాలో మార్చి ఓ చట్టం తీసుకొచ్చింది, భారత శిక్షా స్మృతి చట్టం అని. ఆ చట్టం ప్రకారము ఒక సెక్షన్ 111 సెక్షన్ ఉంది. ఆ 111 సెక్షన్ ఏం చెప్తుందంటే ఎవరు కూడా సమ్మె నోటీస్ ఇవ్వద్దు, అదే సందర్భంలో డిమాండ్ చేయొద్దు, తర్వాత చార్టర్ ఆఫ్ డిమాండ్స్ ఇవ్వద్దు, నిరసన కార్యక్రమాలు చేయొద్దు. ఇవన్నీ చేస్తే ఈ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి సెక్షను ఈ యొక్క భారతీయ శిక్షా స్మృతిలో పెట్టి ఆ 111 సెక్షన్ ప్రకారం శిక్షిస్తామని చెప్పేసి డైరెక్ట్గా హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా మనం వ్యతిరేకిస్తున్నాం. అంటే కేంద్ర ప్రభుత్వం భయపెట్టి ఈనాడు కార్మికులను సమ్మె చేసినా, మీరు నిరసన తెలియజేసినా, మెమోరాండం చార్టర్ ఆఫ్ డిమాండ్స్ కూడా ఇచ్చినా కూడా ఈ సెక్షన్ పెడతామని చెప్పి ఆ చట్టంలో రాసిర్రంటే కార్మికులకు ఉన్నటువంటి కనీస హక్కుల్ని, ప్రాథమిక హక్కుల్ని కాలరాస్తున్నటువంటి పరిస్థితి మనకు క్లియర్గా కనబడుతుంది. దాని వ్యతిరేకంగా మనం ఈ సమ్మె చేస్తున్నాం. అదేవిధంగా చూస్తే ఈనాడు యజమానులు కార్మికులకు ఎలాంటి, పేదలకు ఎలాంటి రాయితీలు వస్తలేవు. ఈనాడు రైతులు కనీస మద్దతు ధర అడుగుతున్నారు. మనం చిన్నోళ్ళమే, చిన్న కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తారు, కనీస వేతనాలు చెల్లించమని అడుగుతున్నాం. కానీ ఇక్కడ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 140 లక్షల కోట్ల రూపాయలకు కేంద్ర ప్రభుత్వం రాయితీ ఇచ్చింది. అంటే ఎంత దారుణమైన పరిస్థితి. 180 లక్షల కోట్ల రూపాయలను ప్రజాధనం, మనం కట్టినటువంటి పన్నును ఈరోజు పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆదాయాన్ని యజమాన్యాలకు కట్టబెట్టి వాళ్ళకు రాయితీ ఇవ్వడాన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ మనం ఈ సమ్మెలో పోతున్నాం కామ్రేడ్. అదే సందర్భంలో చూస్తే ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఇది అనేక పోరాటాలు ఉద్యమాలు చేస్తే దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత వచ్చినటువంటి చట్టాలలో ఒక ముఖ్యమైన చట్టం ప్రావిడెంట్ ఫండ్ చట్టం. ప్రావిడెంట్ ఫండ్ చట్టంలో 36 లక్షల కోట్ల రూపాయలని ఆదానికి మోడీ గారు ఏ విధమైనటువంటి డాక్యుమెంట్లు లేకుండా అప్పియడంతో ఆయన చేతులు ఎత్తేస్తే ఈరోజు ఏం చేయలేని పరిస్థితి. మరొక పక్క కేవైసీ పేరుతోటి అక్షరాలు తప్పున్నాయని లక్షలాది కోట్లాది రూపాయలను కూడా ఈరోజు కార్మికులకు చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని సవరించాలని దాని వ్యతిరేకంగా కూడా మనం ఈ యొక్క సమ్మెను చేస్తున్నాం. అదే సందర్భంలో చూస్తే మనం ఇంకా లక్షల కోట్ల రూపాయలు ఒక 197 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఏవైతున్నాయో బ్యాంకు రుణాలను కూడా ఎవరైతే బడా వ్యాపారస్తులు పెట్టుబడిదారులు రుణాలు తీసుకొని చెల్లించలేని వాటిని కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసిందంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితి భారతదేశంలో దాపురించిందో మనము అర్థం చేసుకోవాలి. అదే సందర్భంలో మనం ఒక పక్క కోడ్లను రద్దు చేయాలంటున్నాం, ధరలు తగ్గించాలంటున్నాం. ఎవరైతే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ ఉద్యోగులుగా చేయి, కనీస వేతనాలు చెల్లించు, ఈ ఉన్నటువంటి పోరాటం చేసి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలను అమలు చేయాల్సిందని చెప్పి మనం ఒక పక్క చేస్తుంటే ధర్నాలు చేస్తున్నాం, సదస్సులు నిర్వహిస్తున్నాం, ఇటువంటి సభలు జరుపుతున్నాం, నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పటికే ఈ దేశంలో 27 సార్లు సమ్మెలు చేసినాం. 27 సార్లు సమ్మెలు చేసినా కేంద్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదు. కాబట్టి ఇప్పుడు జరగబోయేటువంటి సమ్మె ఒక చరిత్రాత్మకమైనటువంటి సమ్మె కావాలి. దీంట్లో ఎక్కడ కూడా రాజకీయాలకు అతీతంగా కార్మిక వర్గం కూడా బేషిజాలో పోకుండా మనం ఒక పక్క కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటున్నాం, కార్మిక సంఘాల ఐక్యత వర్ధిల్లాలంటున్నాం. అదే సందర్భంలో మొత్తం యావత్తు కార్మిక వర్గం అంతా కూడా ఐక్యంగా ఈ సమ్మెను విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం ఇలాంటి సదస్సుల ద్వారా మనం అందరినీ కోరుతున్నాం, రైతులు, కార్మికులు, ప్రజల్ని. అదేవిధంగా మనం జిల్లాలలో కూడా జరిపి ఈ విధమైనటువంటి సదస్సులు జరిపి పెద్ద ఎత్తున 20 తారీఖు నాడు, మే 20 తారీఖు నాడు జరిగే సమ్మెలో అత్యధికంగా ప్రజలు పాల్గొని కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఆ యొక్క సమ్మె ఉండాలని చెప్పి చెప్తా ఉన్నాం కామ్రేడ్. అదే సంఘం చూస్తే మనం ప్రభుత్వ రంగ సంస్థలు మనమందరం ఒకప్పుడు అవి నవరత్నాలు అన్నారు, కానీ ఈరోజు ప్రభుత్వం వాటన్నిటిని కూడా మానిటైజేషన్ పేరుతోటి రైళ్లు కానీ, విమానాలు కానీ, లేకపోతే పరిశ్రమలు కానీ, లేకపోతే ప్రభుత్వ రంగ సంస్థల్ని తెగ నమ్ముతుంది. వీటిని కూడా వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వ రంగ సంస్థలు నమ్మొద్దు, వాటిని కాపాడాలి, నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈ సమ్మె సందర్భంగా ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ జిల్లా సదస్సులు, రాష్ట్ర సదస్సులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనందరము అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తేనే ఈ సమస్యలు పరిష్కారం కావడానికి, కేంద్ర ప్రభుత్వం బుద్ధి చెప్పడానికి అవకాశం ఉంది. అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క కార్మిక వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తూ పెట్టుబడిదారు విధానానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నందుకు త్వరలోనే ఈ యొక్క దేశంలో పెట్టుబడిదారీ వ్యవస్థ కూలిపోయి దాని స్థానంలో సోషలిజం, కార్మిక రాజ్యం వస్తున్నటువంటి నమ్మకం నాకున్నది. అటువంటి పోరాటానికి మనం అందరం శ్రీకారం చుట్టాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.